సరదా సరదాగా నువ్వు హుక్క గంజాయి దాగి మత్తుకును బానిసైతే సిన్నోడా. త్వరగా త్వరగా నీ దిమాకంత ఖరాబయ్యి సైకోగా మారిపోతావు కుర్రోడా. యువతే దేశానికి ఆదర్శం అవ్వాలా, అది మరిచి నీకు ఎందుకురా ఈ గోలా. మత్తుకు బానిసై మైకంలో ఉండకురా, కన్నవాళ్ళ ఆశలని కాల్చి కూల్చి వెయ్యకురా. సరదా సరదాగా నువ్వు హుక్క గంజాయి దాగి మత్తుకు నువ్వు బానిసైతే సిన్నోడా. త్వరగా త్వరగా నీ దిమాకంత ఖరాబయ్యి సైకోగా మారిపోతావు కుర్రోడా. ఉల్లాసం ఉత్సాహం వస్తుందని తాగావో నీ బతుకే ఆగం. మత్తు అనే ఓ మైకానికి బానిసవై చేయకురా నువ్వు ఏ దుర్మార్గం. గంజాయి మత్తు నీకు ఎంజాయ్ అనిపిస్తుంది, మత్తే వదిలినాక నేలకు విసిరేస్తుంది. హుక్కా నశ నీకు హుషారు తెప్పిస్తుంది, తల్లి చెల్లి అనే తేడా మరిపిస్తుంది. సరదా సరదాగా నువ్వు హుక్క గంజాయి దాగి మత్తుకును బానిసైతే సిన్నోడా. త్వరగా త్వరగా నీ దిమాకంత ఖరాబయ్యి సైకోగా మారిపోతావు కుర్రోడా.
ప్రతిజ్ఞను ప్రారంభించుకుందాం. నేను మాదక ద్రవ్యాల అక్రమ రవాణా మరియు దుర్వినియోగంపై జరుగుతున్న పోరాటంలో క్రియాశీల భాగస్వామిని అవుతానని, వీటికి వాడకం వలన కలిగే దుష్పరిణామాల గురించి ఏ ఒక్కరూ డ్రగ్స్ బారిన పడకుండా కృషి చేస్తామని, డ్రగ్స్ అమ్మకం కొనుగోలు చేసే వ్యక్తుల సమాచారాన్ని పోలీసులకు తెలియజేస్తామని, డ్రగ్స్ రహిత సాగుతున్న Telangana భాగస్వామిని అవుతానని ప్రతిజ్ఞ చేయుచున్నాను. జై మిషన్ పరివర్తన, జై Telangana. విధంగా డిడబ్ల్యూ గారి చేతుల మీద కూడా ప్రారంభించడం జరిగింది. అదేవిధంగా డిఎంహెచ్ఓ, thank you.
అటున్నది.
ఆరోగ్యం ముద్దురా, గంజాయి వద్దురా, ఆరోగ్యం ముద్దురా, గంజాయి వద్దురా, ఆరోగ్యం ముద్దురా, గంజాయి వద్దురా. మత్తును వీడండి రా, మనిషిగా మారండి రా, మత్తును వీడండి రా, మనిషిగా మారండి రా, మత్తును వీడండి రా.
నేను
గంజాయి వద్దురా, గంజాయి వద్దురా.
కాలేజీ వస్తున్నాము.
గంజాయి వద్దురా, డ్రగ్స్ను వీడరా, గంజాయి డ్రగ్స్ను వీడరా, డ్రగ్స్ను వీడరా.
అంతర్జాతీయ
మాదక ద్రవ్యాల వినియోగం మరియు అక్రమ రవాణా వ్యతిరేకం ర్యాలీలో భాగమైనటువంటి విద్యార్థులు, అధికారులు, స్వచ్ఛంద సంస్థలు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
International Day Against Drug Abuse and Illicit Trafficking పైన మనము జిల్లా అధికారుల సమక్షంలో మనం ర్యాలీ చేయడం జరిగింది. స్వచ్ఛంద సంస్థల తర్వాత డిడబ్ల్యూ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ ద్వారా మనం ర్యాలీ చేయడం జరిగింది. ఈ ఇయర్ థీమ్ ఏంటంటే డ్రగ్స్ గురించి అవేర్నెస్ క్రియేట్ చేయడం ఒకటి. ఈ ఇయర్ థీమ్ ఏంటంటే evidence is clear, take measures for precautions. అంటే మనకు సాక్ష్యాధారాలు అనేటివి ఉన్నాయి. ఎందుకంటే డ్రగ్ వినియోగం అనేది మనకు పెరుగుతూ ఉంది. దాని గురించిన విషయాలు మనందరికీ తెలుసు. వార్తాపత్రికల్లో, టెలివిజన్ ఛానల్స్లో అందరి ద్వారా వింటా ఉన్నాము, చూస్తూ ఉన్నాం కొన్ని సంఘటనలు కూడా. సో అది ప్రివెంట్ చేయాలి. ప్రివెంట్ చేయాలంటే ఏంటంటే మనం అవేర్నెస్ అనేది క్రియేట్ చేయాలి. కామన్గా మనం వాడే ఏంటంటే ఎక్కువగా మనం ఎక్కువ దృష్టికి వచ్చింది మనకు గంజాయి ఒకటి కామన్గా వాడేది. అదే కాకుండా మనకు కొకైన్ కానీ, ఓపియం కానీ, తర్వాత కొన్ని కొన్ని హాలుసినేషన్ డ్రగ్స్ అని ఉంటాయి, LSD అని, ఓపియం అని మనకు ఉండడం జరుగుతుంది. దీనివల్ల ఏమవుతుందంటే మనకు బ్రెయిన్ నుంచి కింది వరకు కూడా అన్ని అవయవాలు కూడా డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఒకటి ఏంటంటే మెయిన్గా మనకు మనిషిలో జరిగే ఒక మెయిన్ చేంజ్ ఏంటంటే మంచి చెడు అనే విచక్షణ జ్ఞానం అనేది పోవడం జరుగుతుంది. బ్రెయిన్ రిసెప్టార్స్, న్యూరాన్స్ డ్యామేజ్ కావడం వల్ల మంచి చెడు అనే విషయం తెలియదు. సో ఏ కంట్రోల్ అనేది మనిషి కంట్రోల్ అనేది పోతుంది. కంట్రోల్ వెళ్ళిన తర్వాత వాళ్ళు క్రైమ్స్ చేయడము, ఒక్కొక్కసారి కొన్ని మొలెస్టేషన్ కానీ రేప్ కేసెస్లో ఉండడము, కొన్ని రకాల డబ్బు కోసం దాని డబ్బు కావాలి కాబట్టి దానికి సంబంధించి వేరే వాళ్ళని దొంగతనాలు చేయడము, మర్డర్స్ చేయడము, తర్వాత అన్ని గొడవల్లో తలదూర్చడం, తర్వాత ఈ విధంగా డ్రగ్స్ వల్ల ఏంటంటే డొమెస్టిక్ వైలెన్స్ కూడా పెరిగే అవకాశం ఎక్కువ ఉంటుంది. సెక్సువల్ అబ్యూస్ అనేది పెరుగుతూ ఉంటుంది. తర్వాత వాళ్ళ చదువు డిస్టర్బ్ అవుతుంది. ఓవరాల్ ఏంటంటే మనిషి ఏంటంటే మోరల్గా, ఎకనామికల్గా, సోషల్ కూడా పతనం కావడం జరుగుతుంది. అన్ని రకాలు కూడా ఇబ్బంది. ఒకవేళ కేసులలో ఇరుక్కుంటే ఏంటంటే వాళ్ళు ఎటు చదువుకో, వాళ్ళు ఎటు బయటకు వెళ్ళలేరు. ఏదైనా జాబ్ కానీ గవర్నమెంట్ ఎంప్లాయీ కూడా వాళ్ళ ఎంప్లాయ్మెంట్ కూడా రాదు. సో అన్ని రకాలుగా మోరల్గా, ఫిజికల్గా, సోషల్గా, సైకలాజికల్గా అన్ని రకాలుగా పతనం చేస్తుంది. కాబట్టి అందరు దూరంగా ఉండాలి. మన వంతు బాధ్యతగా మనం రియల్గా ఎక్కడ అవకాశం దొరికితే ఈ డ్రగ్స్ గురించి మనం చెప్పాల్సిన అవసరం ఉంది. డ్రగ్స్ వల్ల కలిగే నష్టాలు, అవయవాల డ్యామేజ్ ఏమవుతుంది, psychological impacts of drug abuse అని మనం చెప్పాలి. అందరూ ఈ అవకాశాన్ని ఒకరోజే కాకుండా ప్రతిరోజు అవకాశం దొరికినప్పుడల్లా ఈ అవేర్నెస్ క్రియేట్ చేయాలి. పోలీస్ వారి సహకారం తీసుకోవాలి, జిల్లా యంత్రాంగం సహకారం తీసుకొని ఈ డ్రగ్స్ అనేది మనకు ఏదైతే పంజాబ్, హర్యానా, చండీగఢ్ అటు సైడ్ ఏదైతే బ్యాడ్ నేమ్ వచ్చిందో, లేకపోతే మనకు ఆఫ్ఘనిస్తాన్, మెక్సికో, కొలంబియా అట్లాంటి స్టేజ్కి మనం మన telangana కానీ మన జిల్లా కానీ పోకుండా అందరూ సహకరించాలని అవకాశం ఇచ్చిన జిల్లా యంత్రాంగానికి అందరికీ కూడా కృతజ్ఞతలు.
మనం ఈరోజు JAGTIAL జిల్లాలో ఎటువంటి మెడికల్ డిపార్ట్మెంట్ వారు చెప్పారు. ఇప్పుడు మనం బయలాజికల్గా, మన బాడీ పరంగా మరి సొసైటీలో జరుగుతున్నటువంటి క్రైమ్స్ ఏ విధంగా జరుగుతున్నాయి అనేది వేరే ఎక్కడో మన కంట్రీ కల్చర్ కాకుండా అటువంటి ఎక్కడి నుంచో అలవాటు చేసుకొని ఇప్పుడున్నటువంటి సొసైటీలో మేజర్గా యూత్, యంగ్ జనరేషన్, కాలేజెస్ కావచ్చు, యూనివర్సిటీస్ కావచ్చు, ఒక హై స్కూల్ కావచ్చు, పిల్లలు దాని వైపు పోవటం వల్ల వాళ్ళ లైఫ్ స్టైల్ మొత్తం మారిపోవటము, వాళ్ళ ఫ్యామిలీ పతనం అయిపోవటము, వాళ్ళ అన్ని రకాలుగా డెవలప్మెంట్ తగ్గిపోవటం వల్ల అదేవిధంగా సొసైటీలో మరి క్రైమ్ రేట్ పెరిగిపోవడం జరుగుతుంది. కాబట్టి మనము మన భారతదేశము మరి అటువంటి యాక్టివిటీస్కి దూరంగా ఉన్నటువంటి సత్సంప్రదాయాలు ఉన్నటువంటి భారతదేశంలో ఇటువంటి కల్చర్ రాకుండా భవిష్యత్తులో మనందరం కూడా ప్రతి ఒక్కరం కూడా మెయిన్గా ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళ యొక్క కృషి అంటే దీని మీద అవగాహన అనేది కల్పించినట్టయితే దానికి దూరంగా ఉండడానికి అందరూ ప్రతి ఒక్కరు సహకారం అవసరం. ఏదైనా ఇష్యూ ఉన్నట్టయితే మనం పరిష్కారం చేసుకోవడానికి ప్రతి ఒక్కరికి మార్గం ఉంది. అది యూస్ఫుల్ అయినటువంటి కాదు కాబట్టి ఖచ్చితంగా దాన్ని ఎరాడికేట్ చేయాల్సినటువంటి సమయం ఆసన్నమైనది. దాన్ని ఎక్కువగా పెరగనీయకుండా ఆదిలోనే కృషి చేసినట్టయితే మెయిన్గా గంజా సాగు, గంజా ట్రాన్స్పోర్టేషన్ అనేది ఎక్కువగా కంప్లైంట్స్ వస్తూ ఉన్నాయి డే టు డే. అటువంటి ఇష్యూస్ లేకుండా మన telangana రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేక దృష్టితో దీన్ని స్పెసిఫిక్గా తీసుకొని చాలా సీరియస్గా యాక్షన్ తీసుకుంటామని ఇన్స్ట్రక్షన్స్ ఆల్రెడీ ఇచ్చారు. దాని మీద మరి అన్ని డిపార్ట్మెంట్స్, పోలీస్ డిపార్ట్మెంట్ స్పెసిఫిక్గా ఇన్స్ట్రక్షన్ ఇచ్చారు. ఇటువంటి ఇష్యూస్ ఉన్నట్టయితే, ఏదైనా సమాచారం ఉన్నట్టయితే దాన్ని కాన్ఫిడెన్షియల్గా మరి పోలీస్ డిపార్ట్మెంట్కి చెప్పినట్టయితే దాన్ని వెంటనే అరికట్టడానికి, అదేవిధంగా మార్పు అనేది సమాజంలో రావాలి. ఇప్పుడు ఏదో డిపార్ట్మెంట్ ఎవరో అఫీషియల్ చేస్తారని కాకుండా మనలో మనం మార్పు చెందినట్టయితే ఇది ఉపయోగకరమైనటువంటిది కాదు కాబట్టి ఖచ్చితంగా దాన్ని ఎరాడికేట్ చేయాల్సినటువంటి రోజు వచ్చింది కాబట్టి మనం ఖచ్చితంగా అందులో పార్టిసిపేట్ చేసి దాన్ని సక్సెస్ చేయాలని అందరూ ఈ ప్రోగ్రాంలో అదేవిధంగా పాల్గొన్నటువంటి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా, మరి అదేవిధంగా టీచింగ్ స్టాఫ్, అదేవిధంగా ఐసిడిఎస్, పోలీస్ సిబ్బంది, మరి విద్యార్థులు, ఆటో యూనియన్, ఇతర సంఘాలు అందరూ కూడా, మరి JAGTIAL ప్రజలు అందరూ కూడా, స్వచ్ఛంద సంస్థలు అందరికీ పేరు పేరున మరి జిల్లా అడ్మినిస్ట్రేషన్.
ఈరోజు ఇది ఒక ర్యాలీ ప్రోగ్రామ్ మనం ఏర్పాటు చేస్తున్నాము. అది ఈరోజు International Day on Drug Abuse and Illicit Traffic మనం సెలబ్రేట్ చేస్తున్నాం. ఈ భాగంగా ఒక rally awareness program, awareness against the drug abuse చేయడానికి మనం ఏర్పాటు చేస్తున్నాం. దీంట్లో ఈ JAGTIAL ప్రజలు అందరూ, మీడియా మిత్రులు అందరూ ఒక పార్ట్ ఉన్నారు. గవర్నమెంట్ నుంచి, telangana గవర్నమెంట్ నుంచి, పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి మనం ఎఫర్ట్స్ ఈ స్టేట్కి డ్రగ్ ఫ్రీ చేయడానికి ఉంది. మనం జిల్లా తరఫు నుంచి పోలీస్ వాళ్ళు కూడా అన్ని ఎఫర్ట్స్ చేస్తున్నారు ఈ జిల్లాకి డ్రగ్ ఫ్రీగా చేయాలి. మనం డిమాండ్ సైడ్, సప్లై సైడ్ అన్ని రకంగా ప్రయత్నం చేస్తున్నాం. ఇంకా అవేర్నెస్ గురించి కూడా మనం అన్ని స్కూల్, కాలేజెస్, యూత్ పిల్లలు వాళ్ళకి కూడా మాట్లాడుతున్నాం. అండ్ ఈ మెనాస్కి ఎట్లా సమాజంతోని దూరంగా పెట్టాలా అది మనం గట్టిగా ప్రయత్నిస్తున్నాం. Thank you.